అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీకి గ్రిప్ ఉంది, ఏ పార్టీకి వెళ్తే బాగుంది అనుకుంటున్నారు?
మేము గత రెండు నెలలుగా అబ్జర్వేషన్ చేస్తున్నాము. కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాల మీద ప్రజలు విసిగిపోయి ఉన్నారు. మెయిన్ రైతులకు రైతులకు యూరియా లేదు. ఏవైతే పెన్షన్స్ రెండు వేలని నాలుగు వేలు చేస్తామన్నారో అది లేదు. అన్నీ అబద్ధాలు చెప్పి గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఆ గవర్నమెంట్ ప్రజలకు తెలిసిపోయింది. ఏమని ఇన్ని వాగ్దానాలు చేశారు, స్టూడెంట్స్ స్కూటీ ఇస్తున్నారు లేదు, మహిళకు ఒంటరి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు లేదు, రెండు వేలు నాలుగు వేలు చేస్తున్నారు లేదు, రైతు బంధు లేదు. ఇంకా ప్రజలకు ఈ వాగ్దానాలకు ఆశపడి వేసారు ఓట్లు, కాదంటలే. కానీ ఇప్పుడు తెలిసింది ఈ పంతొమ్మిది నెలల్లో టూ ఇయర్స్లో కాంగ్రెస్ ఏం చేస్తుంది, గత ప్రభుత్వం ఏం చేస్తుంది, కేసీఆర్ గారు ఎలా చేశారు, కేసీఆర్ గారు ఆయన కట్టిన ప్రాజెక్టుల మీద కూడా అబండాలు వేస్తారు. వేస్తే ఇప్పుడు వాటర్ ఎలా వస్తుంది? వాటర్ కనపడుతుంది కదా మనకు, వాటర్ అయితే కనపడుతుంది, మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోవాలిగా, లేదు కదా. దాన్ని కూడా పంపులు స్టార్ట్ చేస్తలేదు గవర్నమెంట్. అదంతా రాజకీయం చేస్తారు తప్ప కేసీఆర్ గవర్నమెంట్ చేసిన పనులు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంతవరకు చేయలేదు, డెవలప్మెంట్స్ ఏం లేవు. ఎలా అయినా సరే మా బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజార్టీతో కంపల్సరీ ఈ సీటు, జూబ్లీ సీటు వచ్చి తీరుతుంది.
మరి ఇక్కడ బీజేపీ వాళ్ళు కూడా మేమేమే వస్తాం అది ఇది అని మాట్లాడుతున్నారు కదా.
బీ బీజేపీ గురించి నేనేం మాట్లాడతలే, మాకు కాంగ్రెస్ మధ్యలోనే ఉంది. బీజేపీ అంటే బీజేపీ వాళ్ళది అది వేరు విషయం, అది అంది అది వాళ్ళ. ఇప్పుడు ఎవరికాలు ఏమనుకుంటారు, నేను ఎలా అయినా గెలుస్తా, నేను ఎగ్జామ్ రాస్తాను, నేను పాస్ అవుతా అనుకుంటాడు. ఎగ్జామ్ రిజల్ట్ వచ్చిన తర్వాత కదా పాస్ అయింది, ఫస్ట్ ర్యాంక్ వచ్చాడా సెకండ్ ర్యాంక్ వచ్చాడా అని తేలేది. అంతవరకు వెయిట్ చూడండి మీరు.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్కి కాంగ్రెస్కి మాత్రమే పోటీ అంటారు.
పోటీ ఉందని నేను అనుకుంటున్నా, నా దృష్టిలో అది బీఆర్ఎస్కు కాంగ్రెస్కి ఎక్కడైనా తగ్గఫర్ జరుగుతుంది. బీజేపీ అనేది సెంట్రల్, సెంట్రల్ నుంచి ఎలా జరుగుతుంది? అప్పుడు సెంట్రల్ ఎలక్షన్లు అప్పుడు కంపల్సరీ దానికి సపోర్ట్ చేస్తారేమో ప్రజలు, చెప్పలేము. ప్రజల నాడి ఎలా ఉంటుందో మనం ఎంతవరకు చెప్పలేము. కాబట్టి ఈ రిజల్ట్ వస్తే తప్ప మనకు ఏం జరుగుతుందో అనేది ప్రజల మీద ఆధారపడి ఉంది.
ఇప్పుడైతే జూబ్లీహిల్స్లో మాత్రం బీఆర్ఎస్ వస్తా అంటారా?
మేము పక్కా వస్తామని బల్లగుద్ది చెప్తున్నా నేను.